అందరికీ షలోమ్. ప్రార్థన. నీ కాళ్ళ క్రింద సాతానును ఎలోహిం శీఘ్రముగా చితక త్రొక్కించునని వాగ్దానం చేసిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. శాశ్వత రాజ్యమును బట్టి యెషువా మీకు స్తోత్రం. నీవిచ్చిన నూతన జీవము కొరకు యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నీవిచ్చిన నూతన ఆత్మ కొరకు యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నీవిచ్చిన నూతన నామము కొరకు యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నీవిచ్చిన నూతన దయ కొరకు మీకు స్తోత్రం. నీవిచ్చిన నూతన పాట కొరకు మీకు స్తోత్రం. నీవిచ్చిన నూతన అభిషేకము కొరకు యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నీవిచ్చిన నూతన జలము కొరకు యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నీ కొరకు వెర్రివానినైనను నన్ను ఎన్నుకొన్న యెషువా మెస్సియా మీకు స్తోత్రం. తండ్రి, ఈ ప్రాంతకాల సమయంలో నేను వెతకటానికి, నీ క్రియలను కొనియాడటానికి, తండ్రి నేను అర్థం చేసుకోవడానికి ఇలాంటి అనుకూల సమయం మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీ యొక్క చిత్తములో, నీ యొక్క ప్రణాళికలో మేము పాలుభాగస్తులగునట్లుగా నీ యొక్క జ్ఞానమును మా హృదయంలో ముద్రింప చేయమని ఈ మా మనవులు మన రక్షకుడు మర్చిపోయాను నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమెన్. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరములాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరములాగినను లోబడక నేను వెళ్ళెదను. యాశ్వ చాలును, హల్లెలూయా హల్లెలూయా. యాశ్వ చాలును, హల్లెలూయా, హల్లెలూయా. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యాష్వ చాలును. పరమ జీవము నాకు నివ్వ, తిరిగి లేచెను నాతో నుండా. పరమ జీవము నాకు నివ్వ, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నడిపించును, మరల వచ్చి యెషువ కొని పోవును. నిరంతరము నడిపించును, మరల వచ్చి యెషువ కొని పోవును. ఆమేన్. ద్వితీయోపదేశ కాండము ఎలోహిం వారి గురించి మోషే గారు పాడుతున్నటువంటి పాటను మనం ధ్యానించుకుంటున్నాం. అందులోని వాక్యములు ఈ విధంగా ఉన్నాయి. వారి ద్రాక్షవల్లి సొదొమ ద్రాక్షవల్లి. మనము ఇప్పటివరకు ఒక ద్రాక్షవల్లి విన్నాము. ఏంటంటే నిజమైన ద్రాక్షవల్లి యెషువా మెస్సీయ గురించి మనకు బాగా తెలుసు. ఈ ద్రాక్షవల్లి గురించి మరి ఒక్కసారి మోషే గారు తెలియజేస్తూ ఉన్నారు. వారి ద్రాక్షవల్లి సొదొమ ద్రాక్షవల్లట, దాని కాయలు పిచ్చివి అట, చేదైనవి అట. వాటి ద్రాక్షవల్లి యొక్క రసము క్రూర సర్పముల విషము వంటిదంట, నాగుపాముల క్రూర విషము గలదై ఉంటుందంట. మరి అలాంటి ద్రాక్షవల్లి కూడా ఒకటి ఉందని మోషే గారు తెలియచేస్తూ ఉన్నారు. ఈ ద్రాక్షవల్లి ఎక్కడ పుట్టిందంటే గొమొర్రా పట్టణంలో పుట్టినదంట. నా యొద్ద మరుగుపడి, ఎలోహిం వారి యొద్ద మరుగుపడి, నా నిధిలో ముద్రింపబడి, ఎలోహిం వారి నిధిలోని ముద్రింపబడి ఉండిందని మరి తెలియచేస్తూ ఉన్నాడు. అయితే వీటికి పగ తీర్చే, ప్రతిఫలమిచ్చే మరి వారెవరంటే ఎలోహిం వారే అని తెలియచేస్తూ ఉన్నాడు. తన సేవకులను గురించి సంతాపపడుతున్నాడు ఎలోహిం వారు అని, తన ప్రజలకు తానే తీర్పు చేయును అని తెలియచేస్తూ ఉన్నాడు. మృతి నొందించువాడును ఎలోహిం వారే, స్వస్థపరచువాడు ఎలోహిం వారే, బ్రతికించువారు కూడా ఎలోహిం వారే, విడిపించువారు కూడా ఎలోహిం వారే. ఇతరుల నుంచి విడిపించువారు కూడా, లేకుంటే సాతాను నుంచి, అపవాది బంధకముల నుంచి విడిపించువారు కూడా యెషువారే ఉన్నారని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హతులైన తన సేవకులను బట్టి ప్రతిదండన చేయువాడే ఉన్నాడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తన దేశము నిమిత్తము, తన ప్రజల నిమిత్తము ప్రాయశ్చిత్తం. ఈ మాటలన్నిటినీ మీ మనసులో పెట్టుకొని ప్రాయశ్చిత్తం చేసి, నేను ఏవైతే పలికానో, ఏవైతే పాట రూపంలో తెలియచేశానో వాటన్నిటినీ కూడా మీ మనసులో పెట్టుకొని మీ సంతతి వారికి వారు అనుసరించినట్లుగా వారికి తెలియచేసి, వారు అనుసరించినట్లుగా మీరు వారికి ఆజ్ఞాపించాలని తెలియచేస్తూ, ఇలా తెలియజేయటమే మీకు జీవము. ఈ జీవం వలన మీరు దీర్ఘాయుష్మంతులుగా మీరు బ్రతుకుతారు అని తెలియచేస్తూ ఉన్నాడు. మోషేవారు అబారీము పర్వతమునెక్కి, అబారీము పర్వతములో నెబో కొండ ఎక్కి కనాను ప్రదేశమును చూసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆ నెబో కొండ మీదే మోషే గారు తన తనువు చాలించినట్లుగా, పితరుల యొద్దకు కొనిపోబడినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. అహరోను వారేమో హోరు కొండ మీద చనిపోయిన రీతిగా మోషే వారు నెబో కొండ మీద మరి తనువు చాలించినట్లుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన చిత్తములో, ఆయన ప్రణాళికలో ప్రకారంగానే మోషే అహరోనులు ఆయన వద్దకు చేరి నిద్రించి ఆయన వద్దకు చేరినట్లుగా మనం చూస్తాం. మనము కూడా ఆయన చిత్తంలో, ప్రణాళికలో పాలిభాగస్థులమైతే మనకు మంచి మరణం వస్తుంది, మన జీవితము సార్థకమవుతుంది. ఈ కొన్ని మాటలు పరమ తండ్రి మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.